Welcome to Journalist T V News. Khammam Smart Kids పాఠశాలలో శనివారం విద్యార్థులు ఏర్పాటు చేసిన Inspire two thousand twenty four చిన్నారుల మేధస్సును చాటి చెప్పింది. సృజనాత్మకతతో అణు నుంచి అంతరిక్షం దాకా రెండు వందలకు పైగా ఎగ్జిబిట్స్ ఇన్స్పైర్లో ప్రదర్శించారు. అంతరిక్ష యానం, పర్యావరణ పరిరక్షణ, సోలార్ ఎనర్జీ, ఆహారం, రవాణా రంగం, సౌర కుటుంబం, వాతావరణ మార్పులు, దేవాలయాలు, మానవ శారీరక వ్యవస్థ అంతర్భాగాలు, వ్యవసాయం తదితర అంశాలతో విద్యార్థులు పలు రకాల ఎగ్జిబిట్స్ రూపొందించి ప్రదర్శించారు. పాఠశాల విద్యార్థులు ఏర్పాటు చేసిన ఎగ్జిబిట్స్ అందరినీ అబ్బురపరిచాయి. ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై సందర్శించి విద్యార్థులను ప్రశంసించారు. తొలుత పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య అధ్యక్షతన జరిగిన Inspire two thousand twenty four ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా DM and HO Kalavathi Babu హాజరై మాట్లాడుతూ విద్యార్థులు దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీయడానికి ఎక్స్పోలు దోహదపడతాయన్నారు. కార్యక్రమానికి నిర్వహించిన పాఠశాల యాజమాన్యాన్ని అభినందించారు. పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు అన్ని రంగాల్లో తీర్చిదిద్దడం హర్షణీయమన్నారు. పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థులను చదువుతో పాటు క్రీడా, సాంస్కృతిక, వైజ్ఞానిక ఒలింపియాడ్, మహానీయుల పర్వదినాలు, స్కూల్ డే, ఇన్స్పైర్లతో విద్యార్థులను నిత్యం ప్రోత్సహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటరు మోతారపు శ్రావణి సుధాకర్, పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, పాఠశాల ప్రిన్సిపల్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
రండి రండి రండి.
ఈరోజు ఇంత చక్కగా ఈరోజు ఈ ఇన్స్పైర్ కార్యక్రమాన్ని కొనసాగింపుగా కార్యక్రమం భాగంగా దాదాపు పది సంవత్సరాలు కరోనా పీరియడ్లో ఒక టూ ఇయర్స్ తప్ప మేడం, పది సంవత్సరాల్లో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తున్నాం అంటే దానికి కారణం పేరెంట్స్, పేరెంట్స్ యొక్క కష్టం, పేరెంట్స్ యొక్క కృషి, వాళ్ళ యొక్క సపోర్ట్తోనే మా పిల్లలు ఇంత బాగా చేయగలరు. వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా బాగా చేసుకొచ్చారు పిల్లలందరూ కూడా, అందరికీ హ్యాట్స్ ఆఫ్. అదేవిధంగా మిమ్మల్ని ఎంకరేజ్ చేసిన టీచర్స్ కూడా టీచర్స్ కూడా thank you చెప్పాలి కదా అందరం, చెప్పండి ఒకసారి.
గౌరవనీయులైన మన స్మార్ట్ కిడ్స్ స్కూల్ డైరెక్టర్ గారికి, ప్రిన్సిపల్ మీకు సహకరించి మీ పేరెంట్స్ మీకు బాధ్యతగా తీసుకొని ఇంత చక్కటి ప్రాజెక్ట్ని చక్కగా చేయించి ఈరోజు సైన్స్ ఇన్స్పిరేషన్ డే జరిపించుకుంటున్న మన స్మార్ట్ కిడ్స్ డైరెక్టర్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, టీచర్స్కి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మాత్రం చాలా కేర్ ఉంటుంది పిల్లలకి. ప్రతి ఒక్కటి బేసిక్ నుంచే మనం ఒక మన ఇల్లు కట్టాలంటే బేస్మెంట్ ఎంత స్ట్రాంగ్ ఉండాలో, దాని చుట్టూ ప్రైమసీ లోపల అంత ఎంత జాగ్రత్త ఉండాలో అలా కేర్ తీసుకొని ఈ పిల్లలకి, మన చిన్నారి పిల్లలకి మీరు మంచి జాగ్రత్త, కేర్ఫుల్, రెస్పాన్సిబిలిటీ ఇవన్నీ తెలియజేస్తూ మీరు నేర్పించిన విద్యని ఇంకా బాగా నేర్పిస్తారనేసి కోరుకుంటున్నాను.